Hello everyone, welcome to another vlog. ఈ రోజు వచ్చేసి మనం డ్రాప్ షిప్పింగ్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. అసలు డ్రాప్ షిప్పింగ్ అంటే ఏంటిది, అది ఎట్లా వర్క్ అవుతుంది అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ వీడియో అయిపోయే లోపు మీరైతే డ్రాప్ షిప్పింగ్ గురించి తెలుసుకుంటారు, దాన్ని ఎట్లా వర్క్ అవుతుందో తెలుసుకుంటారు, అండ్ దీనికి ఎవరెవరు చేసుకోవచ్చు, ఎట్లా చేసుకోవచ్చు అనేది ప్రతి ఒక్కటి క్లియర్గా డీటెయిల్గా చెప్తా అనమాట. అండ్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఏదైతే వన్ సిఆర్, నా ఫస్ట్ వన్ సిఆర్ నేను ఎట్లయితే ఎర్న్ చేసుకున్నా అది కూడా చెప్తా అనమాట. సో ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి ఇట్లాంటి వీడియోస్. సో ఎక్కడ మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. ఫస్ట్ మీరే చూడొచ్చు, దాన్ని మీరే ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మనం ఇక్కడ డ్రాప్ షిప్పింగ్ యొక్క ప్రాఫిట్స్ చూసుకుంటే ఫస్ట్ టుడే డేట్ వచ్చేసి eleventh March two thousand twenty five. So ఇక్కడ చూసుకోవచ్చు మీరు eleventh March two thousand twenty five. So ఎంత వచ్చింది ఒక్క రోజులోనే twelve lakh five thousand nine hundred rupees అయితే వచ్చింది అనమాట. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకైతే twelve lakhs five thousand nine hundred rupees అయితే వచ్చింది అనమాట. సో ఎట్లా వచ్చింది, నేనేం చేసిన, అసలు ఎందుకు వచ్చింది నాకు ఇదంతా అని చెప్పేసి నేను చూపిస్తా. ఇదంతా ఒక నెలకి, రెండు నెలలకి, సంవత్సరానికి కాదు, ఒక రోజులో వచ్చిన ప్రాఫిట్సే. సో ఇది ఎట్లా వచ్చింది ఏంది అని చెప్పేసి నేను స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ ఇదంతా చేయడానికి నాకు ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ కాలే అనమాట. సో ఇది ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండానే నేను చేసేది. సో ఇది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటా. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఈ వీడియో అయిపోయేలోపు మీరు మీ మైండ్ సెట్ అన్నీ మారకపోతే నా మాట మార్చుకుంటా, నా పేరు కూడా మార్చుకుంటా. సో వెళ్ళిపోదాం వీడియోలోకి, లేట్ వద్దు. అసలు డ్రాప్ షిప్పింగ్ అంటే ఏంటి? డ్రాప్ షిప్పింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీ ఒక ఆన్లైన్ బిజినెస్ మోడల్ అనమాట. బిజినెస్ మోడల్ అంటే మళ్ళీ ఏదో కాంప్లికేటెడ్గా ఊహించుకోకండి. అసలు మీ ఇన్వాల్వ్మెంటే, మీ ఇన్వెస్ట్మెంటే ఉండదు. అయినా కూడా మీరు మంచి మంచి ప్రాఫిట్స్ అయితే తీయొచ్చు. ఎట్లానో చెప్తా చూడండి, ప్రాక్టికల్గా లైవ్లో మీ ముందే చూపిస్తే ఎట్లయితుందో ఒకసారి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది అనమాట మీకు. సో డ్రాప్ షిప్పింగ్ మోడల్ మెయిన్గా ఇగో ఇక్కడ కస్టమరు, రిటైలరు, సప్లయర్ అని ఉంది కదా, ఈ మూడిటి మధ్యనే నడుస్తుంది. ఇది కానీ మీకు అర్థమైతే మీకు డ్రాప్ షిప్పింగ్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ అర్థమైపోయినట్టే, డ్రాప్ షిప్పింగ్ అనేది వచ్చినట్టే. సో ఈ ఒక్క దగ్గర క్లియర్గా వినండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా అంటే చాలా ఈజీ టర్మ్స్ యూజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా, సో that మీకు అందరికైతే యూజ్ అవుతుంది అనమాట. దీనికన్నా ముందు మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్ అనే ఒక వెబ్సైట్స్ అయితే మనకు తెలుసు కదా, ఒకసారి మనం అయితే దాన్ని చూసుకుందాం. సో ఇది అమెజాన్ వెబ్సైట్. ఇట్లాంటి వెబ్సైటే మనకైతే ఉంటుంది అనమాట. మళ్ళీ వెబ్సైట్ అనగానే కాంప్లికేటెడ్గా కోడింగ్ ఉంటుందేమో అది ఇది అనుకోకండి, ఎలాంటి కోడింగ్ ఏమీ ఉండదు. రెడీమేడ్గా ఆల్రెడీ ఒక వెబ్సైట్ అయితే డెవలప్ అయి ఉంటుంది.
రెడీమేడ్‌గా తయారు చేసి ఉంటది. ఇక్కడ అమెజాన్ అనే పేరు ఎట్లా ఉందో అక్కడ జస్ట్ మీకు నచ్చిన పేరు ఇచ్చుకోవచ్చు. సో మీ వెబ్‌సైట్ అనేది రెడీ అయిపోయింది. కోడింగ్ అనేది అస్సలు అవసరం ఉండదు. మీరు పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకొని కాంప్లికేటెడ్ చేసుకోకండి. నేను ఎంత వీలైతే అంత తక్కువ తెలుగులో మన లాంగ్వేజ్‌లో, మన బేసిక్ కమ్యూనికేషన్ లాంగ్వేజ్‌లో అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. సో that మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, మీ అందరికీ రీచ్ అవుతుంది. అంటే నేను చెప్పేది నా మనసులో ఉన్నది, నా లోపల నేను చెప్పాలనుకున్నది మీ అందరికీ ఈజీగా రీచ్ అవ్వడానికి నేను చాలా తక్కువ, అంటే కాంప్లికేటెడ్ వర్డ్స్ యూజ్ చేయకుండా చాలా చాలా తక్కువ వర్డ్స్ని యూజ్ చేసుకొని చెప్తున్నా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ రీటైల్ అనేది మనకు ఒక అమెజాన్ లాంటి వెబ్సైట్. ఆ వెబ్సైట్ మీది, ఎవ్వరిది కాదు, మీది. ఓకేనా? సో ఈ వెబ్సైట్లో ఫర్ ఎగ్జాంపుల్గా ఫర్ ఎగ్జాంపుల్గా అన్ని ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి కదా అమెజాన్లో, అవన్నీ కాకుండా నా దగ్గర ఒక ఐఫోన్ ఉంది. నేను ఆ ఐఫోన్ని అమ్మాలనుకుంటున్నా. ఓకే, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నా మీకు అర్థం కావడానికి. ఐఫోన్ అనే ఉండదు, అట్లా ఏమి ఉండదు. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఒక ఐఫోన్ ఉంది మీ దగ్గర, మీరు ఒక ఐఫోన్ని అమ్మాలి అనుకుంటున్నారు అనుకోండి. అమ్మాలి అనుకుంటే బయట మీరు ఒక షాప్ని తీసుకొని ఆ షాప్లో మీరు ఫోన్స్ అన్నీ పెట్టాలి, దాన్ని రెంట్ కట్టాలి, అండ్ కరెంట్ బిల్ ఉంటుంది, కస్టమర్స్ రావాలి మీ దగ్గరికి, చాలా షాప్స్ ఉన్నాక కూడా మీ దగ్గర రావాలి, అవన్నీ ఉంటాయి. సో అదంతా ఇప్పుడు కరెంట్ బిల్ అయినా సరే, రెంట్ అయినా సరే, మీరు స్టాక్ తెచ్చుకొని పెట్టుకొని వస్తే ఇదంతా ఇన్వెస్ట్మెంట్ అనమాట. అలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది ఏమి ఉండదు. మీ దగ్గర ఒక ఆన్లైన్ స్టోర్ ఉంటుంది. ఆన్లైన్ స్టోర్లో జస్ట్ ఐఫోన్ యొక్క ఫొటోస్, వీడియోస్ మాత్రమే ఉంటాయి మీ దగ్గర. అర్థమైందా? ప్రొడక్ట్ యొక్క ఫొటోస్, వీడియోస్ మాత్రమే మీ దగ్గర ఉంటాయి. మీ దగ్గర ప్రొడక్టే ఉండదు అసలు. నిజం చెప్పాలంటే ప్రొడక్ట్ మీ దగ్గర ఉండదు. జస్ట్ ప్రొడక్ట్ యొక్క ఫొటోస్, వీడియోస్ మాత్రమే మీ దగ్గర ఉంటాయి. ఆ ప్రొడక్ట్ యొక్క ఫొటోస్, వీడియోస్ మీరు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. అయిపోయింది కదా ఇక్కడికి. మీరు ఏం చేస్తారు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి, ఈ సప్లయర్ అనేటోడు ఉండు కదా, ఈ సప్లయర్ అనేటోడి దగ్గర ఫోన్స్ ఉంటాయి. మీరు జస్ట్ ఫొటోస్ అండ్ వీడియోస్ మాత్రమే మీ దగ్గర ఉన్నాయి. యాక్చువల్గా ఆ ప్రొడక్ట్ ఎక్కడ ఉంది? సప్లయర్ దగ్గర ఉంది. సో మీరు దగ్గర సప్లయర్తోని మాట్లాడతారు అనమాట. ఏమని, వాడు మీకు ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇది ఐదు రూపాయలకి ఇస్తా అన్నాడు అనుకోండి, సారీ ఒక యాభై రూపాయలు పెట్టుకోండి, యాభై రూపాయలకి నేను ఇస్తా అన్నాడు అనుకోండి. సో మీరు ఏం చేస్తారు, సరే అని చెప్పేసి మీ మీ ఆన్లైన్ స్టోర్లో దాని యొక్క మూడు వేలకు పెట్టుకుంటారు. ఓకే, మార్జిన్ చూడండి చాలా పెద్దగా ఉంటాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయని మార్జిన్స్ ఉంటాయి. మొత్తం వినండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ యాభై రూపాయలకు తీసుకొని సప్లయర్ దగ్గర మీ ఆన్లైన్ స్టోర్లో మీరు మూడు వేలకు పెట్టుకున్నారు అనమాట. అర్థమైంది కదా? సో ఎప్పుడైతే ఈ కస్టమర్ వస్తాడో, ఈ కస్టమర్ వచ్చి కొనడానికి ట్రై చేస్తాడో, మీకు ముందే మూడు వేలు ముందే మూడు వేలు పే చేస్తాడు అడ్వాన్స్గా. మూడు వేలు పే చేసి అండ్ మూడు వేలతో పాటు వాడి కస్టమర్ యొక్క డెలివరీ డీటెయిల్స్ అయితే ఇస్తాడనమాట మీకు. సో మీరు ఏం చేయాలి, మీరు ఏం చేయాల్సిందల్లా ఏమీ లేదు. సో మూడు వేలు మీ దగ్గరకు వచ్చేసినాయి కాబట్టి ఆ మూడు వేల నుంచి యాభై రూపాయలు అండ్ కస్టమర్ డీటెయిల్స్ ఈ సప్లయర్కి ఇస్తే ఇక డెలివరీ చేస్తాడు, అవన్నీ వీడే చూసుకుంటాడు, మీకు ఎలాంటి సంబంధం లేదు.
చాలా ఈజీగా ఉంది కదా! ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి ఈ పార్ట్‌ని వినండి. ఇది కానీ అర్థమైతే మీకు డ్రాప్ షిప్పింగ్ అనేది వచ్చినట్టే. ఇదొక్కటి అర్థమైతే డ్రాప్ షిప్పింగ్ అనేది మొత్తం వచ్చినట్టే. సో, ఇంకొక సింపుల్‌గా చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్‌గా ఆహ్, మీ మీకు రీటైలర్ అని ఉందిగా, మీరే అనుకోండి. ఓకే. మీరే ఈ ఆన్‌లైన్ స్టోర్ మీదే అనుకోండి. ఈ కస్టమర్ అనేటోడు నేను. ఓకే. ఈ సప్లయర్ అనేటోడు ఎవడో ఒక మీ ఫ్రెండ్ ఉండు. నీ వెబ్‌సైట్‌లో ఈ ఫోన్ పెట్టుకున్నావు. ఫోన్ పెట్టి మూడు వేలు పెట్టినావు దానికి ప్రైస్. సో, నేను కస్టమర్‌ని కాబట్టి నేను వచ్చి ఏం చేస్తా, సో, నీ వెబ్‌సైట్‌లోకొచ్చి నేను దాన్ని నాకు నచ్చింది కాబట్టి నేను ఏం చేస్తా, నీకు మూడు వేలు ముందే పే చేసి నా డెలివరీ డీటెయిల్స్ నీకు ఇస్తా. నువ్వేం చేస్తావు, ఈ సప్లయర్ అనేటోడు మీ ఫ్రెండ్ గాడు కాబట్టి, ఇగో ఈ కస్టమర్ వచ్చేసి నాకు మూడు వేలు పే చేసినా నువ్వు వానికి ఏం చెప్పవు. ఇగో ఈ కస్టమరు నువ్వు డెలివరీ చేయాలి అని చెప్పేసి నీకు కావాల్సింది యాభై రూపాయలు కదా, యాభై రూపాయలు తీసుకో, డెలివరీ చేయి. సో, అవన్నీ నువ్వు చూసుకో, ఇంకా నాకు సంబంధం లేదని చెప్పేసి చెప్పేస్తావు. అవన్నీ వాడే చూసుకుంటాడు మీ ఫ్రెండ్ గాడు, సప్లయర్ అనేటోడు. చాలా సింపుల్ కదా. ఇది తెలియక చాలా మంది అయితే రోడ్ల మీద కొట్టుకొని చస్తున్నారు జాబ్ల కోసం అది కోసం అని చెప్పేసి. ఇది కానీ మీకు అర్థమవుతే నెక్స్ట్ లెవెల్ ఉంటది. నేను చెప్తున్నా కదా, మీరు ఊహించలేని ఒక ప్రాఫిట్స్ అయితే ఎర్న్ చేసుకుంటారు. మనం ఇంతకుముందు చూసుకుని మాట్లాడుకున్నట్టయితే ఇంతకుముందు ఎగ్జాంపుల్లో ఒక షాప్ పెట్టాలి అంటే నీకు షాప్ రెంట్ కావాలి. ఓకే, నీకు షాప్ రెంట్ కావాలి, దానికి కరెంట్ బిల్లు కట్టాలి, నీ దగ్గరికి కస్టమర్స్ రావాలి. చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ నీది ఒక ఏరియాలో ఉంది, హైదరాబాద్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో ఉంది అనుకోండి, మీ ఏరియా వాళ్ళే వస్తారు అక్కడికి, వేరే వాళ్ళు ఎందుకు వస్తారు, రారు. అదే నువ్వు ఆన్లైన్లో ఉంది అనుకో, నీకు ప్రపంచం మొత్తం నీ కస్టమర్సే. సో ఏది తక్కువ ఉంది, ఇక్కడ ఇన్వెస్ట్మెంటే లేదు, జస్ట్ ఇంట్లో కూర్చొని ఒక ల్యాప్టాప్ ముందు పెట్టుకొని చేస్తావు. ల్యాప్టాప్ అన్నా ఫోన్ అన్నా ఏ దేంట్లో నుంచైనా చేయొచ్చు. జస్ట్ నీ దగ్గర ల్యాప్టాప్ ఆర్ ఫోన్ ఉంటే దాన్ని ముందు పెట్టుకొని ఇదంతా చేస్తావు. చాలా సింపుల్ కదా. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం ఎట్లా వర్క్ అవుతుంది అనేది డీటెయిల్గా చెప్తా. మీరు చేయాల్సిందల్లా ఏంది, ఇక్కడ ఈ కస్టమర్తోని మీకు పని లేదు, సప్లయర్తో పని లేదు. ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా ఏంది, ఈ వెబ్సైట్ని ఎట్లా తయారు చేయాలి, దాంట్లో ప్రొడక్ట్స్ ఎట్లా పెట్టాలి అని చెప్పేసి ఫస్ట్ మనం చూసుకోవాలి. సో దానికోసం మనం దీనిపైన ఫోకస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఈ రెండు జరిగిపోతాయి అన్నమాట. అండ్ వెబ్సైట్ అనగానే కోడింగ్ ఉంటుంది అని చెప్పేసి పెద్ద కాంప్లికేటెడ్గా ఆలోచించకండి. సో చాలా ఈజీ ఇది. ఒక్కసారి ఈ డ్రాప్ షిప్పింగ్ మోడల్ అనేది మీకు అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి, సో that మీకు మంచిగా అర్థమవుతుంది. ఇది ఒక్కటి అర్థమైతే మీకు డ్రాప్ షిప్పింగ్ మొత్తం వచ్చినట్టే. డ్రాప్ షిప్పింగ్లో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటుందో ఒక్కసారి చూసుకుందాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినట్టే మీకు సప్లయర్ అంటాడు యాభై రూపాయలకి ఇచ్చిండు మీ స్టోర్లో, మీ స్టోర్లో కానీ మూడు వేలకు పెట్టుకున్నారు అనుకోండి. ఓకే, కస్టమర్ అనేటోడు మీకు ముందే మూడు వేలు పే చేస్తాడు కదా, సో మూడు వేలు ముందే మీకు పే చేసిండు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్గా తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ మీకు పర్ డేకి రెండు సేల్సే వచ్చినాయి. చాలా వస్తాయి, చాలా అంటే చాలా వస్తాయి. ఇప్పుడు మీకు తక్కువలో తక్కువ రెండు సేల్సే వచ్చినాయి అనుకోండి, మూడు వేలు ఇంటూ రెండు, ఇక్కడ ఆరు కాదు రెండు, అంటే ఆరు వేలు అవుతుంది పర్ డేకి. అదే ఆరు వేలని ముప్పై రోజులతోని ఒక నెలతోని కంపేర్ చేస్తే ఇంటూ చేస్తే లక్ష ఎనభై వేలు వస్తుంది. లక్ష ఎనభై వేలు అనేది నువ్వు జస్ట్ ఇంట్లో కూర్చొని ఒక ఒక గంట, రెండు గంటలు చేసుకుంటే వచ్చేది లక్ష ఎనభై వేలు. నువ్వు రోజంతా జాబ్ చేసుకొని, లేదంటే ఒకటి కింద పనిచేసే వచ్చేది, నువ్వు జస్ట్ ఇంట్లో కూర్చొని నీకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేసుకుంటా, తిరుక్కుంటా, ఏదన్నా చేసుకుంటా, నువ్వు ఒక గంట నుంచి రెండు గంటలు చేసుకుంటా నీకు లక్ష ఎనభై వేలు వస్తుంది. సో ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. అండ్ ఈ లక్ష ఎనభై వేల నుంచి మనకు సప్లయర్ కూడా కొన్ని ఇవ్వాలి కదా. సో ఎనభై వేలు తీసేసినా కూడా లక్ష రూపాయలు ఎట్టు పోవు. అండ్ ఇది మనకు రోజుకి రెండు మాత్రమే వేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర సమ్మర్ సేల్ అని చెప్పేసి, వింటర్ సేల్ అని చెప్పేసి, ఫెస్టివల్స్ అని చెప్పేసి అన్ని సేల్స్ పెట్టినావు అనుకోండి, నువ్వు మంచి మంచి సేల్స్ అనేది పెట్టినావు అనుకోండి, సమ్మర్ సేల్ అని చెప్పేసి అట్లాంటి సేల్, అండ్ మెయిన్గా కొన్ని బ్లాక్ ఫ్రైడే సేల్స్ అని ఉంటాయి, కొన్ని కొన్ని సేల్స్. ఆ టైంలో నీకు ఒక్క రోజుకి వందకు పైగా కూడా ఆర్డర్స్ వస్తాయి. సో ఇమాజిన్ ఎట్లా ఉంటుందో. ఫర్ ఎగ్జాంపుల్గా నాది ఒక్కసారి చూపిస్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే నాది ఇక్కడ చూసుకోండి today, okay, today eleventh March. So eleventh March పైన క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూసుకోండి మీరు వంద వచ్చినాయి ఒక్క రోజుకి. ఇమాజిన్ వంద వచ్చినాయి ఒక రోజుకి. అందుకే నాకు ఇక్కడ చూసుకోండి పన్నెండు లక్షల ఐదు వేలు తొమ్మిది వందల రూపాయలు వచ్చింది. సో దీంట్లో నుంచి నాకు ఒక లక్ష రూపాయలు సప్లయర్కి వెళ్ళిపోయినా, రెండు లక్షలు పోయినా నాకు టెన్ ల్యాక్స్ ప్రాఫిటే కదా. సో ఇది ఒక్క లాజిక్ని మీరు అర్థం చేసుకుంటే ఏదైనా చేయొచ్చు. సో దీనికోసం ఏం చేయాలి, ఎట్లెట్లా చేయాలి అని చెప్పేసి నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తా. మీరు ఎక్కడన్నా నన్ను కుదిరితే ఒక పెన్ను పేపర్ తీసుకొని ఇదంతా ఒక దగ్గర రాసుకుంటే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. బెటర్ వీడియో పాజ్ చేసి మీరు పెన్ను పేపర్ పక్కన పెట్టుకొని దాంట్లో నేను చెప్పేవన్నీ రాసుకొని పెట్టుకోండి. మీకు చేసేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. ఓకే, అండ్ ఇదంతా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఒకసారి వీడియో చూసుకుంటూ చేస్తే మీకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇంతసేపు మనం ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి మొత్తం చూసినాం. కానీ దీనికి ఎవరెవరు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఒక్కసారి మాట్లాడుకుంటే మనందరి డౌట్ కూడా క్లియర్ అవుతుంది కదా. సో దీనికి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే స్టూడెంట్స్ అయినా చేసుకోవచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా చేసుకోవచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా చేసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ అయినా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరికైతే కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఫోన్ పైన ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక మొబైల్ are ఒక ల్యాప్టాప్, ఒక ఇంటర్నెట్ ఉంటే చాలు. మీరు రోజుకి మీ లైఫ్లో రెండు నుంచి మూడు గంటలు ఆర్ రెండు గంటలు మీకు దొరుకుతుంది అనుకుంటే ఎవరైనా చేసుకోవచ్చు. సో రెండు గంటలు నాకు దొరుకుతలేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, ఇది చెయ్యకండి. ఎందుకంటే ఒక రోజుకి ఒక వన్ టు టూ అవర్స్ అనేది కావాలి. సో రెండు గంటలు మీ లైఫ్లో లేకపోతే, ఒక రోజులో మీరు రెండు గంటలు మీరు దీన్ని కేటాయించకపోతే మీరు చేయలేరు. ఒకసారి డ్రాప్ షిప్పింగ్ ఒక గ్రోత్ చూసుకుంటే ఇండియాలో చాలా అంటే చాలా హెవీగా ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇప్పటి వరకు అంటే ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇక్కడ వరకు చాలా తక్కువ తక్కువ ఉంది. కానీ నెక్స్ట్ వచ్చే five years two thousand twenty five నుంచి థర్టీ అండ్ అబోవ్ తర్వాత కూడా వచ్చే వచ్చే కాలాలన్నీ కూడా చాలా అంటే చాలా గ్రోత్ ఉంది దీంట్లో. చాలా అంటే చాలా గ్రోత్ ఉంది. మీరు లేట్ అయినారు కానీ ఏం కాదు, ఇప్పుడన్నా సరే ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అండ్ నేను ఎలాంటి ప్రమోషన్ అయితే చేస్తలేను, నేను ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలన్నట్టు చూస్తున్నా అంతే తప్ప ఎలాంటి ప్రమోషన్ అయితే చేస్తలేను. ఇది హెల్ప్ఫుల్ అవుతుంది పక్కా. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇన్వెస్ట్మెంటే లేదు కదా, ఒకసారి ట్రై చేస్తే పోయేది ఏం లేదు కదా. సో మొత్తం విని ఒకసారి ట్రై చేయడానికి వీల్ వీలైతే ట్రై చేయడానికి చూడండి, సో that మీకు అన్నీ అర్థమవుతుంది. మనం ఇంతసేపు మొత్తం అంటే కస్టమర్ అనేటోడు ఎవడు, మనకు ఆన్లైన్ స్టోర్ అంటే ఏంది, మనకు సప్లయర్ అనేటోడు ఎవడు అయితే అర్థమైంది మనకి. సో ఇప్పుడు దాన్ని ఎట్లా చేసుకోవాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్ చెప్తా, క్లియర్గా విను. So building your online store. Okay, so మనం ఆన్లైన్ స్టోర్ని ఎట్లా బిల్డ్ చేసుకోవాలి, అది కూడా ఒక క్లిక్తోని అట్లా క్లిక్ చేస్తే నీకు ఆన్లైన్ స్టోర్ అనేది రెడీ అయిపోతుంది. సో నీకు కోడింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. సో అది ఎట్లా చేసుకోవాలి ఏంది అని చెప్పేసి నేను చూపిస్తా, ఒక్కసారి చూడండి. సో మీరు ఒక్కసారి గూగుల్లోకి వచ్చిన వెంటనే ఇక్కడ షాపిఫై అని క్లిక్ చేయండి. సో షాపిఫై అని టైప్ చేయండి. సో వచ్చిన వెంటనే సో ఇక్కడికైతే వెళ్ళిపోండి అనమాట. సో దీనిలోకి వెళ్తే మీకు ఇక్కడ లాగిన్ ఆర్ ఫ్రీ ట్రయల్ అని ఉంటుంది. ఫ్రీ ట్రయల్ అనేది మీకు వన్ వీక్ వరకు వస్తుంది. ఇక్కడ త్రీ డేస్ అని చూపిస్తుంది, వన్ వీక్ తర్వాత అయితే మీకు మంత్లీ ట్వంటీ రూపీస్ అని వస్తుంది. జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే అవుతుంది. సో ట్వంటీ రూపీస్ అనేది మీకు చాలా ఈజీ అనమాట. ఒక రోజు బ్రేక్ఫాస్ట్ చేస్తే బయట అవుతుంది. సో ఒక మంత్కి ట్వంటీ రూపీస్ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది. సో ట్వంటీ రూపీస్ లేకుండా ఉండే వాళ్ళైతే ఎవరు ఉండరు. సో ఇట్లయితే అడుగుతా అనమాట. మీరు జస్ట్ సైన్ అప్ అయిపోండి గూగుల్తోని. సో ఇక్కడ ఓకే కంటిన్యూ పైన క్లిక్ చేయండి. మీకైతే షాపిఫై వెబ్సైట్ అనేది రెడీ అయిపోయింది ఒక క్లిక్తోని. సో ఇక్కడ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్ స్టోర్ పైన క్లిక్ చేయండి, నెక్స్ట్ పైన క్లిక్ చేయండి, దీనిపైన క్లిక్ చేయండి, నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడికి వచ్చేసి డ్రాప్ షిప్పింగ్ ప్రొడక్ట్స్ అని క్లిక్ చేయండి, నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడికి వచ్చేసి skip I will decide later అని పైన క్లిక్ చేయండి. చూసారు కదా, మనకు ఒక్క స్టెప్స్తో అయితే మనకైతే షాపిఫై వెబ్సైట్ అనేది రెడీ అయిపోయింది. సో ఇంత సింపుల్గా అసలు రెడీ అయిపోయింది అనమాట. సో మనకి ఎట్లా కనిపిస్తుంది ఒకసారి చూపిస్తా చూడండి. సో మనకి ఆన్లైన్ స్టోర్ అనేది ఫస్ట్ ఇగో ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇది అంటే బేసిక్గా ఇట్లా కనిపిస్తుంది. దీన్ని మనం మనకు ఇష్టం వచ్చినట్టు కస్టమైజ్ చేసుకుంటాం. సో మనకు వచ్చినట్టు ఇక్కడ ప్రొడక్ట్ పెడతాం, దాని యొక్క టైటిల్, దాని పేరు పెడతాం, దాని ప్రైస్ పెడతాం. సో ఇట్లా కావాల్సిన అని పెడతాం. మీకు కూడా ఒక బ్యానర్ ఫోటో ఉంటుంది, అది కూడా పెడతాం. అది అన్నీ చెప్తా ఎట్లా చేసుకోవాలో. ఇక్కడ వచ్చేసి ఆఫర్ పెడతాం, క్యాట్లాగ్ కాంటాక్ట్ అని చెప్పేసి పెడతాం. సో ఇక్కడ my store అని ఉంది కదా, my store అనేది ఇప్పుడు మనకి అమెజాన్ డాట్ కామ్ ఎట్లానో అట్లా నీకు నచ్చిన పేరు పెట్టుకుంటావు. నీకు నచ్చిన పేరు పెట్టుకొని దానిపైనే స్టార్ట్ చేస్తావు అనమాట. సో నీ పేరు కూడా పెట్టుకోవచ్చు కావాలంటే.
సో అది అన్నమాట. నీకు కావాల్సిన అంటే నీ పేరు పైన పెట్టుకోవచ్చు, నీకు నచ్చిన ప్రొడక్ట్ ఎట్లా చేసుకొని ఆ ప్రొడక్ట్ తగ్గట్టుగా పెట్టుకోవచ్చు, ఎట్లా అయినా పెట్టుకోవచ్చు, చాలా ఈజీ అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా హోము, దీంట్లో అయితే అన్నీ ఉంటాయి, ఎట్లా చేసుకోవాలి ఏంది అని చెప్పేసి. ఇక్కడ ఆర్డర్స్ అని ఉంది కదా, సో ఇక్కడ ఆర్డర్స్లోకి వచ్చేసి ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయి పర్ డేకి అని చెప్పేసి ఇక్కడ మొత్తం ఉంటుంది అనమాట. ఈ ప్రొడక్ట్స్ దగ్గర వచ్చేసి మన ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఇది ఇవన్నీ కలెక్షన్స్ అయినా, ఇన్వెంటరీ అంటే ఎన్ని ఉన్నాయి, పర్చేస్ ఆర్డర్స్ ఎన్ని, ట్రాన్సాక్షన్స్ ట్రాన్స్ అవన్నీ ఎట్లా అయినాయి, గిఫ్ట్ కార్డ్స్ అంటే మన ప్రోమో కార్డ్స్ ఉంటాయి కదా అవి. సో ఇవన్నీ అయితే ఉంటాయి అనమాట. కస్టమర్స్ ఎంతమంది వచ్చినారు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట నీకు. అండ్ నువ్వు కావాల్సిన కంటెంట్ ఇక్కడ కంటెంట్ పెట్టుకుంటావు. ఇక్కడ అనాలిటిక్స్ పెట్టుకుంటావు. అనాలిటిక్స్ అంటే ఇక్కడ అనాలిటిక్స్లోకి వస్తే మీకు ఇక్కడ మొత్తం అనేది చూపిస్తాను అనమాట. ఎన్ని సేల్స్ వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అని చెప్పేసి ప్రతి ఒక్కటి క్లియర్గా అనేది ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఓకే, ఇది ఒకసారి రఫ్గా చూడండి, నేను లాస్ట్లో మీకు చెప్తా అనమాట ఎట్లా చేసుకోవాలి ఏంది అని చెప్పేసి. ఫస్ట్ ఒక రఫ్ ఐడియా ఇస్తున్నా చూడండి. సో వీలైతే ఇదంతా ఒక పేపర్ పైన రాసుకోవడానికి ట్రై చేయండి, సో that మీకు రిఫర్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మార్కెటింగ్ ఎట్లా చేయాలి, డిస్కౌంట్స్, ఇది ఆన్లైన్ స్టోర్ అనమాట. దీనిపైన క్లిక్ చేస్తే థీమ్స్ అనేది ఉంటుంది. మీకు థీమ్స్ మీకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని ఉంటాయి ఇక్కడ. సో కొన్ని ఫ్రీ టూల్స్ ఉంటాయి, కొన్ని ఫ్రీ థీమ్స్ ఉంటాయి, కొన్ని పెయిడ్ ఉంటాయి. సో ఇక్కడ మీకు నచ్చినట్టుగా దాన్ని చూస్ చేసుకొని దాని తగ్గట్టుగా మీరు మార్చుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. సో ఇవన్నీ దానికి రిలేటెడ్ అనమాట. అండ్ ఇక్కడ యాప్స్ ఉంది కదా, సో యాప్స్ అనేది మన ప్లే స్టోర్ ఎట్లనో ఇక్కడ యాప్ స్టోర్ అట్లా అనమాట. సో మీకు కొన్ని కొన్ని యాప్స్ అయితే ఇక్కడ యూజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు సప్లయర్ అనేటోడు రోపోజో క్లౌడ్ అవి ఇవి ఉంటాయి. సో వాటి కోసం యూజ్ అవుతుంది. షిప్పింగ్ చేసుకోవాలి మీరే అనుకుంటే. సో ఇక్కడ సెట్టింగ్స్లోకి వస్తే ఇక్కడ మీకు బే బేసిక్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి అనమాట. మీరు ఒక్కసారి ఇట్లా వెళ్తే అర్థమైపోతుంది. దీనిలో పెద్దగా పనేం ఉండదు మనకు. సో అది ఇక్కడ డొమైన్ అని కనిపిస్తుంది కదా, ఎక్కడ ఉంది డొమైన్, ఇక్కడ డొమైన్స్ అని కనిపిస్తుంది కదా. సో డొమైన్ అంటే ఏంది అంటే మనకు ఇంతకుముందు చెప్పినా కదా అమెజాన్ డాట్ ఇన్ ఎట్లనో అట్లా మీకు పేరు ఇక్కడ పెట్టుకోవడానికి డొమైన్ అనమాట ఇది. సో అది. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే హోమ్ పేజ్ కదా, ఇక్కడ చూసుకోండి, ఇదంతా క్లియర్గా ఉంటుంది. సో ఇక్కడతోనైతే వెబ్సైట్ అనేది మనకైతే కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఎట్లా ప్రొడక్ట్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ యాడ్ ప్రొడక్ట్ పైన క్లిక్ చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ని పెట్టుకొని దాని యొక్క ఫొటోస్ వీడియోస్ పెడితే ఖతం అయిపోయి వచ్చేసింది. షాపిఫై అయితే బిల్డ్ చేసినాం. అట్లా షాపిఫై అనే కాదు, చాలా ఉంటాయి, you commerce అది అని. కానీ షాపిఫై అనేది కొంచెం బిగినర్ ఫ్రెండ్లీ ఉంటుంది. సో అది మీ ఇష్టం. నేను నా నా ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే మీకు మొత్తం రోడ్ మ్యాప్ అయితే ఇస్తా, ఇట్లా చేసుకోవాలి అని చెప్పేసి. By the end of the video మీ ఇష్టం, మీరు ఎట్లా చేసుకుంటా అంటే ఎట్లా అయినా చేసుకోండి. బట్ పక్కా ట్రై చేయండి, పక్కా చేయండి. ఎందుకంటే దీంట్లో లైఫ్ ఉందబ్బా, నిజం చెప్తున్నా కదా, లైఫ్ ఉంది. మీరు బెట్టింగ్ యాప్స్ అని ఆ యాప్స్ అని ఆడే బదులు, అన్ని గేమ్స్ అనేది అంత పనికిరానివన్నీ వెయిట్ చేసే బదులు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా లేదు కదా. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నెక్స్ట్ వచ్చేసి మనం ప్రొడక్ట్స్, ఓకే, ప్రొడక్ట్స్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పేసి అంటే మనకి కొన్ని వేస్ అయితే ఉంటాయన్నమాట. ఫేస్బుక్ యాడ్స్ అని చెప్పేసి. సో అదన్నీ అది నీకు ఎట్లనో లాస్ట్లో చెప్తా, ఒక్కసారి ఇప్పుడు కూడా చూపిస్తా చూడండి. ఫేస్బుక్ యాడ్స్ లైబ్రరీ పైన క్లిక్ చేస్తే మీకైతే ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడికి వచ్చేసి మన లొకేషన్ వచ్చేసి ఇండియా. యాడ్ ఇదేంది అంటే ఆల్ యాడ్స్ అని పెట్టేసండి. ఇక్కడ కొన్ని కీవర్డ్స్ అయితే ఉంటాయి అనమాట. For example fifty percent fifty percent off. So ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి అనమాట మీకు. సో ఇక్కడ ఎట్లా చూసుకోవాలి ఏంది అనేది చూపిస్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు ఒక ఒక ప్రొడక్ట్ చూసుకోండి. ఈ ప్రొడక్ట్ ఇక్కడ అంటే మనం దీంట్లో చూపించడానికి రాదు, కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది కాబట్టి చూపించట్లేదు. ఇట్లాంటి కొన్ని ప్రొడక్ట్స్ ఉంటే ఆ ప్రొడక్ట్స్ చూస్ చేసుకుంటే మీకైతే అర్థమవుతుంది అనమాట. ఎందుకు ఫేస్బుక్ యాడ్స్ లైబ్రరీలోనే చూడాలి అంటే నేను చెప్తా ఒకసారి చూడండి. ఎగ్జాంపుల్ గా చూసుకుంటే ఫేస్బుక్ యాడ్స్ లైబ్రరీ అనేది మనం ప్రసాద్ ఐమాక్స్ ముంగడ ఒక సర్కిల్ లాంటిది ఉంటుంది, జంక్షన్ లాంటిది. ఓకే, సో ఆ జంక్షన్ కి అక్కడ నుంచి నెక్లెస్ రోడ్ నుంచి వచ్చే రోడ్లు, ట్యాంక్ బండ్ నుంచి వచ్చే రోడ్డు, అక్కడ నుంచి పంజాగుట్ట నుంచి వచ్చే రోడ్ అండ్ ఇంకొకటి ఖైరతాబాద్ వెళ్ళే రోడ్డు ఇక్కడైతే కలుస్తాయి అనమాట. సో ఆ రోడ్లన్నీ డ్రాప్ షిప్పర్స్ అనుకోండి. సో ఆ రోడ్లన్నీ డ్రాప్ షిప్పర్స్ అనుకోండి. వాళ్ళ ఆన్లైన్ స్టోర్ లో నుంచి ప్రొడక్ట్ ఎట్లా ప్రమోట్ చేసినా కూడా ఎండ్ ఆఫ్ the day ఇక్కడికి రావాలి కదా. సో డైరెక్ట్ గా మనం ఇక్కడే పట్టుకొని ఆ ప్రొడక్ట్స్ ఏవైతే మంచిగా పర్ఫామ్ చేస్తున్నాయో దాన్నే పట్టుకొని మనం దాన్నే సెల్ చేస్తే మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి మంచి ప్రాఫిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అది అన్నమాట ఒక చిన్న లాజిక్ అయితే ఉంటది. సో ఇది అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. వై అనే ఒక ఫేస్బుక్ యాడ్ జంక్షన్. సో చాలా మంది డ్రాప్ షిప్పర్స్ వస్తున్నారు దీంట్లోకి. సో వీళ్ళందరినీ వెతికే బదులు ఇక్కడికి వస్తే ఇక్కడ మీకు వంద వంద అంటే వెయ్యిలు లక్షలు ఉంటాయి కదా ప్రొడక్ట్స్, దీంట్లో నుంచి ఒకటి చూస్ చేసుకొని పెట్టుకుంటే అయ్యే పోతుంది. కాదు అనుకుంటే సప్లయర్ని మీకు వేరే విధంగా కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఎట్లా అంటే కొంతమంది సప్లయర్స్ ఉంటారు, వాళ్ళని అడిగితే మనం డైరెక్ట్ గా ఇస్తారనమాట. దాన్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి ఏంది అని చెప్పేసి నేను మొత్తం చెప్తా, ఒకసారి చూడండి. వాళ్ళని అడిగితే వాళ్ళే ఏదైతే ట్రెండింగ్ లో ఉన్నాయో వాళ్ళే ఇస్తారు. లేదు అంటే మనకి రోపోజో క్లౌడ్ అని ఉంటది, షాపిఫైకి ఇంటిగ్రేటెడ్ అయి ఉంటారు. సో వాళ్ళ నుంచి కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మన ప్రొడక్ట్ అనేది ఎట్లా ఉండాలి అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ లాగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ గా చూసుకుంటే ఇప్పుడు మీరు రోడ్ మీద వెళ్తున్నారు, వర్షాకాలం అనుకోండి. ఆ రోడ్ మీద వెళ్ళేటప్పుడు మీకు ఏం కావాలి? ఒక అంబ్రిల్లా కావాలి. ఓకే, అంబ్రిల్లా ఎక్కడైనా దొరుకుతుంది. మన డ్రాప్ షిప్పింగ్ ప్రొడక్ట్స్ ఎందుకు తీసుకోవాలి వాడు? కానీ ఈ మధ్య మీరు చూసుకున్నట్టయితే ఒక బాటిల్ అంబ్రిల్లా అనేది వచ్చిందనమాట. సో నేను ఆ బాటిల్ అంబ్రిల్లాతోనే నా వన్ సిఆర్ అయితే నేను ఫస్ట్ వన్ సిఆర్ అయితే నేను చేసిన అనమాట. సో ఆ బాటిల్ అంబ్రిల్లా ఎట్లా యూజ్ అవుతుంది మీకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్గా మీకు వర్షం పడినప్పుడు అది ఒక బాటిల్ లాగా ఉంటుంది, గిత్తతోనే ఉంటుంది, బాటిల్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది. వర్షం పడ్డప్పుడు దాన్ని బాటిల్లో నుంచి ఇట్లా తీసి ఇట్లా పెద్దగా చేస్తే మంచి అంబ్రిల్లా అవుతుంది. సో ప్రాబ్లమ్ ఏంది? వర్షం. దాని సొల్యూషన్ ఏంది? అంబ్రెల్లా. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ లాగా ఉండాలి మన ప్రొడక్ట్ అనేది, అదే అనమాట. అండ్ యూనిక్గా ఉండాలి. యూనిక్గా ఎట్లా అంటే బాటిల్ అంబ్రెల్లా అంటే కొంచెం యూనిక్గా ఉంది కదా. అంబ్రెల్లా అంటే నార్మల్ అంబ్రెల్లా, బాటిల్ అంబ్రెల్లా అంటే కొంచెం యూనిక్గా ఉంది. ఆర్ ఎల్స్ సీజనల్గా ఉండాలి. ఇప్పుడు రైనీ సీజన్ ఉంది, దానికి తగ్గట్టుగా. సమ్మర్లో అయితే దానికి తగ్గట్టుగా కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి, దాన్ని బట్టి చేసుకోవచ్చు. మన సప్లయర్ చెప్పిన కదా, రొపోజో క్లౌడ్ అని ఉంటుంది, ఇండియా మార్ట్ నుంచి ఉంటుంది, బయట ప్రైవేట్ సప్లయర్స్ కూడా ఉంటారు. ఇవన్నీ ఎట్లా చేయాలో నేను లాస్ట్లో చెప్తా, ఒక్కసారి చూడండి. సో ఇప్పుడు మనకి రోజుకి ఆటోమేటిక్గా రెండు సేల్స్ అయితే వస్తున్నాయి. నువ్వు ఇంకా దాన్ని గ్రో చేయాలనుకో, రెండు చాయిస్ ఉంటాయి అనమాట నీకు. ఒకటి ఆర్గానిక్గా వెళ్ళొచ్చు, ఇంకోటి ఇన్ఆర్గానిక్గా వెళ్ళొచ్చు. ఆర్గానిక్గా ఏంటి అంటే నువ్వు మంచిగా అట్లానే కంటిన్యూ చేసుకుంటే ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది. లేదు నేను నాకు షార్ట్ పీరియడ్లోనే ఇంకా వెళ్ళాలి అనుకుంటే నువ్వు ఫేస్బుక్ యాడ్స్ రన్ చేసుకుంటే నీకు ఆటోమేటిక్గా అయితే ఆటోమేటిక్గా ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాకపోతే ఆ ఫేస్బుక్ యాడ్స్ ఎట్లా చేయాలి అని చెప్పేసి నువ్వు కొంచెం ఐడియా ఉంటే చాలు. అసలు ఫేస్బుక్ యాడ్స్ అంటే ఏంటి అంటే, అంటే పది రూపాయలు ఇచ్చి నేను నా దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంది, నాకు దీంట్లో నుంచి నాకు వంద రూపాయలు బయటికి రావాలి అని చెప్పేసి దానికి మంచిగా ఇన్స్ట్రక్షన్స్ చేయాలి. ఎట్లా వేయాలి అంటే, నా దగ్గర ఓ పలానా ప్రోడక్ట్ ఉంది, ఈ ప్రోడక్ట్ ఉంది, ఈ ప్రోడక్ట్ ఇట్లా యూజ్ అవుతుంది, సో నా టార్గెటెడ్ ఆడియన్స్ వీళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఒక ఏరియాకి సెలెక్ట్ చేసుకోవాలనుకోండి, ఫేస్బుక్ యాడ్స్లో అట్లా సెల్ చేసుకోవచ్చు. నాకు హైదరాబాద్లోనే కావాలి, వేరే దగ్గర కావద్దు. నాకు హైదరాబాద్లో వద్దు, వేరే దగ్గర కావాలి. అండ్ నాకు ఈ పర్టికులర్ రీజియన్లో ఎక్కువ సేల్స్ వస్తుంది, ఆ పర్టికులర్ రీజియన్ టార్గెట్ చేస్తా. అండ్ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్గా ఐఫోన్ ఉంది అనుకో, ఐఫోన్ కేస్ ఉంది మీ దగ్గర, ఐఫోన్ బ్యాక్ కవర్ కేస్ ఉంటుంది కదా. సో నాకు అందరికి వద్దు, నాకు ఎవరైతే ఐఫోన్ యూజర్స్ ఉన్నారో వాళ్ళకి టార్గెట్ కావాలనుకుంటే వాళ్ళకే వెళ్తుంది. సో అట్లా ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి మీరు మంచిగా దాన్ని ఇంకా గ్రో చేసుకోవచ్చు. సో ఇవన్నీ మీకు అర్థమైంది కదా, అట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తే మీకు ఆటోమేటిక్గా అయితే అర్థమవుతుంది అనమాట. సో మీకు ఇంకా అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కావాలి అంటే కొన్ని కోర్సెస్ అనేది ఉంటాయి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే నేను ముంబైలో నేర్చుకున్నా, ఎప్పుడు నేర్చుకున్నా అంటే టూ థౌజండ్ నైన్టీన్లో లాక్డౌన్ కన్నా ముందు లక్ష ఎనభై వేలు పెట్టి అక్కడ ఫార్టీ ఫైవ్ డేస్ అంటే దాదాపు టూ మంత్స్ వరకు ఉండి నేర్చుకొని వచ్చినా. కానీ నాకు ఒక రైట్ మెంటర్ లేరు, ఎవరు లేరు. సో మీరు ఏం చేస్తారంటే మంచి కోర్స్ వెబ్సైట్ ఏదైతే ఉంటాయో తెలుగులో, మీరు తెలుగు ఆడియన్స్ కాబట్టి తెలుగులో చూసుకోండి, సో that మీకైతే మంచిగా అర్థమవుతుంది అనమాట. బట్ నాకు తెలిసిన అంటే నాకు ఒక బెటర్ అంటే కొంతమంది సజెస్ట్ చేసింది ఏంటి అంటే, నేను కూడా చూసిన వాళ్ళది. సో నేను పర్సనల్గా సజెస్ట్ చేసేది ఏంటిదంటే స్కిల్స్ విత్ ఆర్యా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా వెబ్సైట్. సో దీంట్లోకి వెళ్ళి మీకు ఇక్కడైతే చూసుకోండి, ఇక్కడ home, courses, student login, contact us ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ డ్రాప్ షిప్పింగ్ అని ఉంది కదా, బై బై now పైన క్లిక్ చేయండి. ఇక్కడ డ్రాప్ షిప్పింగ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీకు అంటే మీకు డీటెయిల్స్ ఇచ్చి ఇక్కడ ఫిల్ చేయండి. ఇక్కడ అది చాలా తక్కువ, అసలు నన్ను అడిగితే చాలా తక్కువ ప్రైస్. సో ఇక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చి బై now పైన క్లిక్ చేస్తే మీకు అన్ని వీడియోస్ వస్తాయన్నమాట, ఎట్లా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఒకసారి అది కూడా చూపిస్తా చూడండి. సో మీకు లోపలికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే ఇట్లా ఉంటాయి అనమాట. సో ఇంట్రడక్షన్ వీడియో, షాపిఫై ఎట్లా చేసుకోవాలి, detail explanation of Shopify, finding products, domain అంటే ఏంటి, లోగో బ్యానర్ ఎట్లా చేసుకోవాలి, సప్లైని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, కంప్లీట్ సెటప్, ఫేస్బుక్ యాడ్స్ ఎట్లా చేసుకోవాలి, అన్ని ఒకటైతే దీంట్లో ఉంది అన్నమాట. సో ఇంత అంటే ఇంత డీటెయిల్ గా నేనైతే వేరే దాంట్లో చూడలేదు. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు, చెప్తున్నా నేను. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ నాకు అంటే నాకు నచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. నాకు వాళ్ళు ఒక రూపాయి ఇయ్యలే ప్రమోట్ చేయమని చెప్పేసి, ఎవడు ఇయ్యలే, డ్రాప్ షిప్పింగ్ వాడు ఇయ్యలే, షాపిఫై వాడు ఇయ్యలే, నాకు ఆ స్కిల్ విత్ ఆర్యా అనే వాళ్ళు వాళ్ళు కూడా ఎవరు ఇయ్యలే. బట్ నాకు జెన్యున్గా అనిపించింది కాబట్టి చెప్తున్నా. సో నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళ దగ్గరనే కాదు ఎవరి దగ్గరైనా సరే మీరు నేర్చుకోండి. బట్ నేర్చుకొని ట్రై చేయండి. డ్రాప్ షిప్పింగ్ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఈ వీళ్ళు మంచి అంటే మస్తు చెప్పారు. నేను అంటే నేను చూసిన ఎవ్రీ మంత్ వీళ్ళకి ఎంతైతే వస్తాయో సేల్స్ అవన్నీ ఒక ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ లో అయితే చూపిస్తున్నాను అనమాట. సో అది కూడా నాకు నచ్చింది, ఎందుకంటే నేను చేసేటప్పుడు నాకు ఎవ్వడు లేడబ్బా, నేను ఒక మిడిల్ క్లాస్ నుంచే వచ్చిన. సో నాకు ఎవ్వడు మెంటర్ అనేటోడు లేడు. ఒక మెంటర్ అనేటోడు కావాలి స్టార్టింగ్ స్టేజ్లో, మీకు హెల్ప్ వచ్చినా ఏమైనా డౌట్స్ వచ్చినా క్లియర్ చేయడానికి. సో వాళ్ళైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే నేను మా బ్రదర్ నాకు తెలియకుండా వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చిండు అనమాట. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటి అంటే మా బ్రదరు నాకు తెలియకుండా వాళ్ళ దగ్గర కోర్స్ తీసుకొని మంచిగా సక్సెస్ అయిండు. వాడు వచ్చి నాకు చెప్తున్నా అనమాట, నేను డ్రాప్ షిప్పింగ్ ఇట్లా చేస్తున్నా అని చెప్పేసి. నేను చేస్తున్నాను ఎవరికి తెలియదు బేసికలీ. నేను అంటే సెవెన్ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా ఎవరికి తెలియదు. సో వాడు వచ్చి చెప్పేసరికి ఎట్లా అయింది అని చెప్తే చెప్పిండు. సో వాడి దగ్గర అప్ టు డేట్ అంటే నా అంటే నేను నేర్చుకున్న అది ఇప్పుడు డ్రాప్ షిప్పింగ్ అనేది ఎవ్రీ ఇయర్ అనేది కొన్ని కొన్ని చేంజెస్ అవుతుంటాయి కదా, వాడి దగ్గర అప్ టు డేట్ ఉంది. ఎట్లా అంటే వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ డౌట్స్, వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్ అన్ని చూపించిండు. నాకైతే నచ్చింది అనమాట. అండ్ వాళ్ళు ఒక థర్టీ థౌజండ్ది ఫ్రీ థీమ్ కూడా ఇస్తున్నారు, అది కూడా మంచిగా నచ్చింది నాకు. అండ్ పుషప్ వాళ్ళంటే బూస్టింగ్ ఇవ్వడానికి వాళ్ళు గిఫ్ట్స్ అవన్నీ ఇస్తున్నారు, అలా అయితే నాకు నచ్చింది. అండ్ వన్ మోర్ థింగ్, ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు, బట్ నా బెటర్ సజెషన్ ఏంటంటే అలాంటి దాంట్లలో జాయిన్ అయితే మీరు చాలా తక్కువ, మీరు ఒకసారి కోర్స్ ఫీజు చూసుకున్నా కూడా nine thousand nine hundred ninety rupees అంటే చాలా చాలా తక్కువ అది. ఓకే, ఫోర్టీన్ థౌసండ్ ఉంది, నైన్ హండ్రెడ్ పెట్టినారు. సో అప్పుడు చాలా తక్కువనే, ఎందుకంటే నేను ఒక లక్ష ఎనభై వేలు పెట్టి నేర్చుకున్నా. సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో నేను ఏదైతే నేర్చుకున్నాను లక్ష ఎనభై వేలు పెట్టి అది అంతా వీళ్ళ దాంట్లో ఉంది. అండ్ ఇది కూడా తెలుగులో ఉంది. సో దానికి హ్యాట్స్ ఆఫ్ అసలు తెలుగులో అంత మంచి కంటెంట్ చేయడానికి ఎవరు లేరు. నేను చూసిన చాలా వరకు, కానీ ఎవడు కూడా అంత డీటెయిల్గా అంత ఎక్స్ప్లెయిన్గా ఎవరు చేయలే. నేను ఏదైతే ఎట్లా చేసినో అట్లనే చేసినాను అనమాట. సో అది నాకైతే ఎవరు ప్రమోషన్ చేయడానికి పైసలు ఇవ్వలేదు, బట్ నాకు నచ్చింది ఆ సైడ్ నుంచి ఒక చిన్న సజెషన్ మీకు. ఈ వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని మంచి మంచి వీడియోస్తో నేను మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటా. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే వర్కౌట్ అవుతుంది, మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమి ఉండదు కాబట్టి. సో మీరు అందరు కలిసి ట్రై చేయండి, ఎట్లా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. సో that నేను కూడా నా నా సైడ్ నుంచి కావాల్సిన మీకు హెల్ప్ కావాలన్నా కూడా నేను ఇస్తా. కానీ one of the best websites in Telugu అంటే స్కిల్స్ విత్ ఆర్యా, దాంట్లో నో డౌట్, ఎందుకంటే వాళ్ళంతా మంచిగా ఉంది కంటెంట్. సో కావాలంటే వెళ్ళండి, చేయండి. సో అంతే, మళ్ళా ఉంటా, బాయ్.